చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. ఉవ్వెత్తున ఎగసిపడే హిందు సింధు వీచికవై, మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై, ఇంతింతై వటుడింతై ధనుజ పీచమణచినట్లు.
ఈ అయోధ్య ఉద్యమం తీసుకొని రథయాత్రలు చేస్తూ ప్రారంభించినటువంటి ఆ రథయాత్రల్లో రక్షణ వ్యవస్థ అవసరమైంది. భక్తులు చాలా మంది రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి భక్తులలో ఎవరు వచ్చారు? యువతీ యువతులు వచ్చారు, మహిళా శక్తులు వచ్చారు. కాబట్టి అప్పుడే ఈ మాతృశక్తి, durgavahini, Bajrang Dal అనే ఈ మూడు సంస్థలు కూడా అయోధ్య ఉద్యమాన్ని విశ్వ హిందూ పరిషత్ చేపట్టి రథయాత్రలు జరుగుతున్న సందర్భంలో మా రథయాత్రలకు, మా స్వామీజీలకు మేమే రక్షణగా ఉంటాం అని బజరంగ్ దళ్, మాతృశక్తి, durgavahini అనేక కార్యక్రమాల్లో సేవలు అందిస్తూనే రక్షణగా ఉంటూ ఆ ఉద్యమాలంతటో పనిచేశారు. ఆ ఉద్యమాల్లోనే వీటికి నామకరణం చేసి ఈ విభాగాలు ప్రారంభమయ్యాయి. అవే మాతృశక్తి, బజరంగ్ దళ్, durgavahini. అందులో మాతృశక్తి అనేటటువంటి దీంట్లో మనం ఉన్నాం. కాబట్టి మాతా జాతి నిర్మాత అంటున్నాం, ఆకాశంలో సగం అంటున్నాం. కాబట్టి బ్రహ్మకైనా ఒక అమ్మాయి ఉంటుంది అని చెప్తున్నారు. సృష్టించేటటువంటి బ్రహ్మ కూడా ఒక అమ్మ ఉంది అని. కాబట్టి అలాంటి ఒక మాతృశక్తి అన్ని విధాల అన్ని రకాలు ఉన్నటువంటి శక్తులు ఒక మాతృ మాతృమూర్తిలో ఉంటాయి. కాబట్టి మాతృశక్తి అనే నామకరణం వచ్చింది. కాబట్టి అలాంటి శక్తులు మనం, కాబట్టి ఆ శక్తిని మనం లోపల ఉన్నటువంటిది బయటికి రావాలి, ఆ చైతన్యం కలగాలి. మీరు ఒకటి రెండు మూడు ఉదాహరణ చెప్తాను నేను. గాయత్రి మంత్రం ఉంది, మృత్యుంజయ మంత్రం ఉన్నది. ఏ కేవలం ఏం లేదు, ఓంకారమే ఉంది. ఓంకారాన్ని ఇంతకుముందు చేశాం. ఓం అని మామూలుగా అంటాం, కానీ అందులో అకారం ఉకారం అకారం వచ్చినట్టుగా రావాలి. వన్ హృదయ భాగంలో ఉకారం అని, ఈ యొక్క జ్ఞానేంద్రియాలు ఉన్నటువంటి తల భాగంలో మకారం రావాలి. దీన్నే తదేకంగా దాని యొక్క పద్ధతిలోనే వ్యక్తిగతంగా రోజు సార్లు ఎన్నిసార్లు ఓంకారం చెప్తే అంత నీ యొక్క ఆరోగ్యానికి ఆనందానికి మంచిది. పది మంది కలిసి మన యొక్క కార్యక్రమాలు రేపు స్థాప ఇట్లా వార్షికమైనటువంటి పద్ధతిలో కూడా సత్సంగాలు, సాంఘిక వర్గ ప్రతి సత్సంగం నుండి నిర్వాహకులు ఇద్దరిద్దరు యొక్క బయటకు వర్గ ఇవన్నీ నియమితంగా చెబితే జరిగేటటువంటి పనే ఇంకా వేగవంతంగా వ్యవస్థితంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం ముందు.
తర్వాత ఏకాక్షత మంత్రం, ఇది మన సత్సంగ సాధన ద్వారా వచ్చేస్తుంది. కాబట్టి మీకు అది చదవడం వచ్చామా అందరికీ? రాని ఎంతమంది ఉన్నారు? చూసి చదవడం ఉన్నారా కొంతమంది? ఎవరైనా చేతులు?
పదహారవ శతాబ్దం కాడి నుంచి మరి తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన కాడి నుంచి మన సంస్కృతిని చిన్నగా దెబ్బతీసి ఈ రకంగా ఎంతో వినాశనానికి ఇది చేసినారు. కాబట్టి ఇప్పుడు మనందరం కూడా మన సంస్కారాన్ని, మన యొక్క ధర్మాన్ని నిలబెట్టడానికి మీకు పుట్టబోయే అంటే.
పల్లెలు తొక్కిన పిల్లాడమ్మ, పరుగులు ఆడిన గొలసోడమ్మ, వచ్చాడమ్మ ముద్దుల దొంగమ్మ.